ప్రతి సంవత్సరం పెన్షనర్లు తమ పింఛన్ సక్రమంగా పొందేందుకు జీవన ప్రమాణ పత్రం, లైఫ్ సర్టిఫికేట్ సమర్పించడం ఒక తప్పనిసరి ప్రక్రియ. ఇది కేవలం ఒక పత్రం సమర్పించడం మాత్రమే కాదు, ప్రభుత్వానికి పెన్షనర్కు మధ్య ఉన్న నమ్మకాన్ని, పారదర్శకతను నిలబెట్టే ఒక ముఖ్యమైన బాధ్యత. అయితే ఈ ప్రక్రియపై సరైన అవగాహన లేకపోవడం వల్ల కొందరు పెన్షనర్లు, కుటుంబ సభ్యులు తెలియక చట్టపరమైన చిక్కుల్లో పడుతున్నారు. ఈ నేపథ్యంలో పెన్షనర్స్ అసోసియేషన్లు గుర్తించిన కొన్ని కీలక అంశాలను జాగ్రత్తగా వివరిస్తున్నామండి. ఇక ఒక కుటుంబ పింఛన్దారు 2024 ఫిబ్రవరిలో తన డిజిటల్ జీవన ప్రమాణ పత్రాన్ని ఆన్లైన్లో విజయవంతంగా సమర్పించారు. ఇక దురదృష్టవశాత్తు ఆమె మార్చి నెలలో మరణించారు. ఆమె వారసులు ఈ మరణవార్తను సంబంధిత ఉప ఖజానా కార్యాలయానికి తెలియజేయలేదు. ఫలితంగా ఆమె బ్యాంకు ఖాతాకు ప్రతి నెల పెన్షన్ జమ అవుతూనే ఉంది. వారు ఆ డబ్బును ఏటీఎం ద్వారా డ్రా చేస్తూ వచ్చారు. ఈ సంఘటన చిన్న పొరపాటుగా అనిపించినా ఇది తీవ్రమైన చట్టపరమైన పరిణామాలకు దారితీస్తుంది. మరణించిన పెన్షనర్ పేరు మీద పెన్షన్ తీసుకోవడం చట్టరీత్యా తీవ్రమైన నేరం. దీనివల్ల ఎదురయ్యే సమస్యలు ఏంటంటే, ఇది ప్రభుత్వ నిధులను మోసపూరితంగా దుర్వినియోగం చేయడం కిందకు వస్తుంది. వారసులపై చీటింగ్ కేసు, ఐపీసీ సెక్షన్ 420 మరియు ఫోర్జరీ వంటి క్రిమినల్ కేసు నమోదు చేసే అధికారం ప్రభుత్వానికి ఉంది. అలాగే చట్టవిరుద్ధంగా పొందిన మొత్తం పింఛన్ను వడ్డీతో సహా ప్రభుత్వం రికవరీ చేస్తుంది. దీనివల్ల కుటుంబంపై తీవ్రమైన ఆర్థిక భారం పడుతుంది. అలాగే పోలీస్ కేసులు, కోర్టు విచారణల చుట్టూ ఏళ్ల తరబడి తిరగాల్సి వస్తుంది. ఇది మానసిక వేదనతో పాటు ఆర్థికంగా కూడా కుంగదీస్తుంది. నిజాయితీగా వ్యవహరించి ఉంటే వారసులకు చట్ట ప్రకారం అందాల్సిన లాంగ్ టర్మ్ ఎరియర్స్, అంత్యక్రియల ఖర్చులు వంటి ప్రయోజనాలకు కూడా కోల్పోయే ప్రమాదం ఉంది. అలాగే సర్వీస్ పెన్షనర్ కానీ కుటుంబ పింఛన్దారు కానీ మరణించిన వెంటనే వారి కుటుంబ సభ్యులు లేదా వారసుల బాధ్యతగా కొన్ని చర్యలు తీసుకోండి. అవి ఏంటంటే, పెన్షనర్ మరణ ధృవీకరణ పత్రంతో పాటు ఒక దరఖాస్తును సంబంధిత సబ్ ట్రెజరీ అధికారికి అందజేయాలి. అలాగే ఈ సమాచారం అందిన వెంటనే అధికారులు మరణించిన వ్యక్తి పేరు మీద వస్తున్న పింఛన్ను నిలిపివేస్తారు. ఆ తర్వాత ప్రభుత్వం నిర్దేశించిన అంత్యక్రియల ఖర్చుల కోసం వారసులు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే పెన్షనర్ జీవిత భాగస్వామి లేదా ఇతర అర్హులైన వారసులు ఉన్నట్లయితే వారి పేరు మీద కుటుంబ పెన్షన్ను ప్రారంభించేందుకు దరఖాస్తు చేసుకోవాలి. ఇది వారికి చట్టబద్ధంగా అందే ఆర్థిక భరోసా. అలాగే సాధారణంగా ప్రతి సంవత్సరం జనవరి, ఫిబ్రవరి నెలల్లో లేదా ప్రభుత్వం నిర్దేశించిన కాలంలో జీవన ప్రమాణ పత్రం సమర్పించాలి. గడువులోగా సమర్పించని వారికి ఏప్రిల్ నెల నుంచి పెన్షన్ తాత్కాలికంగా నిలిపివేయబడుతుంది. అలాగే జీవన్ ప్రమాణ్ పోర్టల్ ద్వారా ఈ సేవా కేంద్రాలు లేదా బ్యాంకుల్లో బయోమెట్రిక్ విధానంలో సులభంగా సమర్పించవచ్చు. నేరుగా ట్రెజరీ కార్యాలయానికి లేదా పెన్షన్ పొందుతున్న బ్యాంకుకు వెళ్లి పత్రంపై సంతకం చేసి సమర్పించవచ్చు. వయోభారంతో కదలలేని స్థితిలో ఉన్నవారి కోసం పోస్టల్ శాఖ లేదా బ్యాంకులు డోర్ స్టెప్ సేవలను కూడా అందిస్తున్నాయి. ఇక జీవన ప్రమాణ పత్రం అనేది కేవలం పెన్షనర్ బాధ్యత మాత్రమే కాదు, వారి కుటుంబ సభ్యులది కూడా. తెలియక చేసే చిన్న పొరపాటు భవిష్యత్తులో తీవ్రమైన ఇబ్బందులకు గురిచేస్తుంది. పెన్షనర్ల సంఘాలు ఈ విషయంపై విస్తృతంగా అవగాహన కల్పించాలి. ప్రభుత్వ నిబంధనలను గౌరవిస్తూ పారదర్శకంగా వ్యవహరించడం ద్వారా పెన్షన్ వ్యవస్థ యొక్క పవిత్రతను కాపాడటం మనందరి సామాజిక బాధ్యత.